హాయ్ అండి. ఇవాళైతే మా సీతాఫల చెట్టుకు వజ్రం కాసిందండి. ఏంటండి వజ్రం కాసిందా? కాదు, పండే గానీ నా దృష్టిలో అయితే వజ్రం అంత విలువైందనమాట. ఇంకా వచ్చేసానండి. పొద్దున చూశాను, కాస్త కనిపించింది. అసలు కాయేమో అనుకున్నాను. అయితే దగ్గరికైతే వెళ్ళేసి చూశాను. ఇంకా పండు ఉంది. ఇంకా తెంపేద్దామని చెప్పేసి మీకు కూడా చూపిద్దామని చెప్పి ఇంకా ఫోన్ తీసుకొని వచ్చేసిన అనమాట. ఇంకా కాయలు ఉన్నాయి. ఇది కాస్త రెడ్గా అనిపించింది, తెంపుదాం అనుకున్నా. కానీ ఇంకా కాయగానే ఉంది కదా, ఉండనీలే అని వదిలేశాను. ఇంకా ఇదిగో చూసారా, మన వజ్రం ఇక్కడ ఉందన్నమాట. ఇదైతే చాలా పండుగ అయిపోయిందనమాట. చూసారా, తెంపుతుంటే అసలు కాడ అనేది అక్కడే ఉండిపోయి ఓన్లీ ఫ్రూట్ మాత్రమే వచ్చేసింది. మస్తు హ్యాపీ అనిపించింది. ఆ ఆనందంలో నేనైతే తీసుకుపోయి ఈ పండునైతే మా వాడి చేతిలో పెట్టిన అనమాట. వాడైతే హ్యాపీగా ఫీల్ అయ్యి అమ్మ పండా అనిపించి దాన్నైతే ఓపెన్ చేసి వాడు కూడా తినకుండా ఫస్ట్ పీస్ తీసి నాకే ఇచ్చాడు. నేను ఇంతటితో ఊరుకున్నానా, ఇది తీసుకెళ్ళి ఏం చేశానంటే మా ఆయన చేతిలో పెట్టిన. ఇంకా ఆయన కూడా తిన్నాడు. చాలా స్వీట్గా ఉంది, చెట్టు మీద పండు కదా, చాలా బాగుంది. మస్తు హ్యాపీ అనిపించింది.